ప్రియమైన మిత్రులకు, ముఖ్యంగా చదువుకున్న నిరుద్యోగులకు ఈరోజు ఈ వీడియో చూపించి మీకు జీవితం మీద మంచి అవగాహనతో పాటు ఆశతో బతకగలిగితే, కష్టపడి అడుగులు వేసినట్టయితే, దృఢ సంకల్పంతో ఏ పని చేయాలన్నా కూడా చేయగలము అనేది మీలో ఆత్మవిశ్వాసం ఉన్నట్టయితే ఏ పనైనా చేయగలము. ఇక్కడ చూడండి, ఇప్పుడు వీడియో చూపిస్తున్నాను. ఈ వీడియోలో ఒక బాలుడు చేపలు పట్టే విధానం చూడండి. యాక్చువల్గా నేను కూడా చిన్నప్పుడు చూశాను, గాలాలు వేసేవాళ్ళం, రవ్వ గాలాలు వేసేవాళ్ళం, రకరకాల చిన్న చిన్న చేపలు పట్టాము. కానీ ఒక వినూత్న పద్ధతిలో చేపలు ఏ విధంగా పడుతున్నాడో బాబు చూడండి. ఏ విధంగా అంటే గాలానికి ఎర్రను వేసిన తర్వాత అదే మనం వాడే ప్లాస్టిక్ బాటిల్ని గాలాల్ని తగిలించి చెరువులో వేయటం వల్ల అది గాలితో పాటు అలలతో పాటు ఊగుటం వలన ఈ యొక్క బాటిల్ ఊగుతూ కింద ఉన్న ఎర్ర కూడా కదులుతూ ఉండటం వల్ల ఈజీగా అక్కడ పరిసర ప్రాంతాల్లో తిరిగే చేపల కంటపడటం, చేపలు దీన్ని ఆహారం కోసం రావటం, ఈ గాలంలో పడటం నిజంగా మంచి సందేశం ఈ వీడియో ద్వారా. ఈ సందేశంలోని అర్థాన్ని, పరమార్థాన్ని ప్రతి ఒక్క విద్యార్థి లోకం గ్రహించి మీరు కూడా మీ జీవితంలో మంచి విషయాల్ని అర్థం చేసుకొని అడుగులు వేసినట్టయితే తప్పకుండా మీరు కూడా ఆదర్శవంతంగా ఎదగగలరని ఆశిస్తున్నాను. ఎవరైనా సరే బిచ్చం అడగడానికి కానీ, అడుక్కు తినే వాళ్ళకి కానీ, లేదా వాళ్ళ యొక్క పరిస్థితులకి మనల్ని వ్యక్తపరిచి అడగడానికి వస్తే దిమాగున్నోడు, తెలివిగల్లోడు, జ్ఞానవంతుడు, నీతివంతుడు, గుణవంతుడు వాళ్ళకి ఒక్కరోజు బిచ్చం ఏడు. వాళ్ళు జీవనం ఏ విధంగా కొనసాగించాలి అంటే ఒక్కరోజు కనుక చేపలు పట్టేవాడి దగ్గర మనం పోతే ఒకరోజు చేపలు ఇవ్వగలడు, రెండో రోజు ఇవ్వగలడు. ఆయన పోయిన తర్వాత ఎవడు ఇవ్వరు కదా. కానీ జీవితాంతం ఎట్లా పట్టగలరు, పట్టడే విధానాన్ని, జీవితాంతం చేపలు పట్టే విధానాన్ని కనుక నేర్పించినట్టయితే రోజు చేపలు పట్టి తినగలడు ఎవరైతే నిస్సహాయ స్థితిలో ఉన్నారో ఆ వ్యక్తి. కాబట్టి మనం ఈ యొక్క వీడియో ద్వారా మనం గ్రహించాల్సింది ఏంటంటే మన జీవితాన్ని మనమే మార్చుకోగలము, మన తలరాతని మనమే మార్చుకోగలము, మనమే నలుగురికి చైతన్యవంతులుగా చేయగలము అనేది దృఢ సంకల్పం ఈ బాలుడి ద్వారా మనం నేర్చుకోవాలి. ఈ దీంట్లో కూడా ఎవరైనా సరే ఇది ఎక్కడ పట్టిర్రు, నిజంగా పట్టిర్రా, అది నిజంగా చేపలా, ప్లాస్టిక్ చేపలా అని మూర్ఖులు, దుర్మార్గులు, జ్ఞానము లేని అజ్ఞానులు, బుద్ధిహీనులు ఈ యొక్క నెగటివ్ థింక్ ని ఆలోచించి దీని మీద వాళ్ళ యొక్క ప్రతాపాన్ని చూపాలని ఏదో రకంగా వ్యంగ్యంగా కూడా క్వశ్చన్ చేస్తారు, కామెంట్లు రాస్తారు. కానీ జ్ఞానవంతులు, నీతివంతులు, భవిష్యత్తు మీద భరోసాతో ముందుకు అడుగు వేసేవాళ్ళు, పాజిటివ్ థింగ్స్ ఉన్నవాళ్ళు దీంట్లో ఉన్నటువంటి అర్థాన్ని, పరమార్థాన్ని అర్థం చేసుకోగలరు మిత్రులారా. కాబట్టి ఈ యొక్క చేపలు పడుతున్న బాలుడులో ఉన్నటువంటి నైపుణ్యాన్ని ఎలా ఉందో మీరు కూడా అటువంటి నైపుణ్యాన్ని అందిపుచ్చుకోవాలని భావిస్తున్న మీ POWER KOTESWARA RAO. ఈ వీడియోను కూడా మీరు షేర్ చేసి నలుగురికి చేర్చినట్లయితే ముఖ్యంగా విద్యార్థి లోకంతో పాటు నవ యువకులు కూడా దీంట్లో ఉన్నటువంటి అర్థాన్ని పరమార్థాన్ని అర్థం చేసుకోవాలని ఆశపడుతూ ఈ వీడియోని రిలీజ్ చేస్తున్నాను. ఈ వీడియోని మీరు కూడా ఆదరించినట్లయితే చాలా సంతోషం. మీరు కూడా షేర్ చేసి మీ అమూల్యమైన సలహాలు సూచనలు మీ కామెంట్ల రూపంలో తెలియజేసినట్లయితే రాబో రోజులలో మీ కామెంట్లకు అనుగుణంగా వీడియోలు రూపొందించబడుతుందని తెలియజేస్తున్నాను. మీ POWER KOTESWARA RAO. Survey జనా సుఖినో భవంతు.